ఏపీలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు భారత్లోనే అల్యూమినియం తయారీలో నెంబర్ 1 అయిన హిందాల్కో సంస్థ ముందుకొచ్చింది. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో ఓ భారీ ప్రాజెక్టును నిర్మించనుంది. దాదాపు 586 కోట్లతో ఇంటిగ్రేటెడ్ అల్యూమినియం ఎక్స్ట్రూషన్ ఫెసిలిటీని ఏర్పాటు చేయనుంది. ఈ యూనిట్లో తయారయ్యే అల్యూమినియం భాగాలు ఐఫోన్ స్మార్ట్ ఫోన్లకు చాసీస్, ఎన్క్లోజర్ తయారీలో ముడి పదార్థాలుగా ఉపయోగిస్తారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిపాదనకు రాష్ట్ర పెట్టుబడి ప్రోత్సాహక బోర్డు అయిన SIPB ఆమోదిస్తుంది. ఈ పెట్టుబడి ఏపీ చరిత్రలో కీలకం కానుందని విశ్లేషకులు అంటున్నారు. ఏపీని యాపిల్ గ్లోబల్ సప్లై చైన్లో భాగం చేయనుంది. కుప్పం భౌగోళికంగా చాలా వ్యూహాత్మకమైన ప్రాంతం. బెంగళూరు నుంచి కేవలం 120 కిలోమీటర్ల దూరంలో ఉండడం కుప్పంకు ప్లస్ పాయింట్. ఇక చెన్నై నుంచి కుప్పం మధ్య దూరం 200 కిలోమీటర్లు మాత్రమే. ఈ రెండు నగరాల మౌలిక సదుపాయాలను ఉపయోగించుకునే వెసులుబాటు ఇక్కడ పెట్టుబడులు పెట్టేవారికి ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే హిందాల్కో ప్రాజెక్టు 2027 నాటికి పూర్తవుతుందని చెప్తున్నారు అధికారులు. దాదాపు ప్రత్యక్షంగా 1000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని చెబుతున్నారు. AP electronics component manufacturing policy 2025-30 కింద ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. దీంతో ఈ సంస్థకు సబ్సిడీ కింద ల్యాండ్, ఇతర ప్రోత్సాహకాలు అందుతాయి. హిందాల్కో పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లో గ్లోబల్ స్మార్ట్ ఫోన్ తయారీ రంగంలో కీలకంగా మార్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఐఫోన్ తయారీలో ఉపయోగించే చాసిస్ భాగాలు, పీసీబీలు ఇండియాలోనే తయారు కావడం వలన భారతదేశం మేక్ ఇన్ ఇండియా లక్ష్యానికి మరింత దగ్గర కానుంది. ఇది ఆంధ్రప్రదేశ్కు మాత్రమే కాకుండా భారతదేశానికి కూడా ఒక ప్రధాన మైలురాయిగా నిలవనుంది. హిందాల్కో ప్రాజెక్టు అమలైతే ఆంధ్రప్రదేశ్ కేవలం ఒక తయారీ కేంద్రం మాత్రమే కాకుండా, అంటే భవిష్యత్తులో యాపిల్ సరఫరా గొలుసులో కీలక రాష్ట్రంగా ఏపీ మారుతుందని చెప్పవచ్చు. సో చంద్రబాబు విజనరీలో ఇదో పెద్ద అడుగు అనొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.